హలో అండి, welcome back to our channel colours of life. So holidays వచ్చేసాయి కదండి, మేము కూడా ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. ఈసారి ఏంటంటే varanasi అయితే వెళ్తున్నాం. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, నాకైతే చాలా చాలా ఇష్టం కాశీకి వెళ్ళాలని చెప్పేసి. ఇక జస్ట్ ఒక త్రీ డేస్ ముందే బుక్ చేసుకున్నాము. మొత్తానికైతే సడన్గా ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయింది. కాకపోతే రీషెడ్యూల్ చేసుకున్నాము ఎలాగో అలా. ఇక ఒక్కొక్కరికి ఒక్కొక్క చోట సీట్ అయితే వచ్చింది. అదే కొంచెం బాధ అనిపించిందండి. మధ్యలో ఏంటంటే మాకు కనెక్టింగ్ ఫ్లైట్ ఉంటుంది, భువనేశ్వర్లో ఆగాల్సి వచ్చింది. కరెక్ట్గా లంచ్ టైంకి భువనేశ్వర్కి రీచ్ అయ్యాము వన్ థర్టీ ఆ టైంలో. ఇక చాలా ఆకలేసింది. అక్కడ క్యాంటీన్ ఉందని చెప్తే అక్కడికి వెళ్ళేసి లంచ్ చేద్దామనేసి వెళ్ళాము. ఇంకా థాలీయే ఆర్డర్ చేసుకున్నాము, ఎందుకంటే లంచ్ టైంకి ఎట్లాగూ రైసే ఇష్టంగా తింటామన్నమాట. అందుకని ఇక అక్కడ చూస్తున్నారు కదా, ప్లేట్ చూడగానే అబ్బా ఎంత బాగున్నాయో అనిపించాయి డిషెస్ అన్నీ. ఆలు గోబీ కర్రీ, అట్లాగే బీన్స్ ఫ్రై. ఇక్కడ చూస్తున్నారు కదా పచ్చిమిర్చి సాల్ట్ కాంబినేషన్ అండి. అన్నం తింటూ సైడ్ డిష్ లాగా ఇక్కడ వాళ్ళు ఇష్టంగా తింటారంట. కారం అనుకుంటారా, అసలు కారమే ఉండదండి, మనం కూడా ఈజీగా తినేసేయచ్చు. చూడ్డానికైతే ఐటమ్స్ బాగున్నాయి. రసం చూస్తున్నారు కదా, పప్పు, దేంట్లో కూడా ఉప్పు కారం అస్సలే లేదు. చప్పటి కూడు అంటారు కదా, అట్లా ఉంది. అస్సలు తినలేకపోయాము. కాకపోతే ఆకలేసినప్పుడు ఏదో ఒకటి తిని కడుపు నింపుకోవాలి కదా, అట్లాగే చేసామండి. నిజంగా లంచ్ టైంకి చాలా ఆకలిగా ఉన్నప్పుడు ఇట్లా మనకి అంతగా నచ్చకపోతే మాత్రం చాలా డిసప్పాయింట్ అవుతాం కదా, అలాగే ఉంటుంది. ఏదో అలా తిన్నాము అనిపించి ఫినిష్ చేసాము. ఇంకా ఏదైనా స్నాక్స్ కొందాంలే అని అడ్జస్ట్ అయిపోయాం. ముగ్గురము అంతే, ఎవ్వరికి ఏమాత్రం నచ్చలేదు. అంటే ఒక్కొక్క ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా ఉంటాయి కదా టేస్ట్, అట్లాగా మనలాగా కారంగా అందరు తినరు కదా. ఇంకా లంచ్ పూర్తయిన తర్వాత కనెక్టింగ్ ఫ్లైట్ అని చెప్పాను కదా, వచ్చేసింది. సో ఇదేంటో కాస్త చిన్నగా అనిపించిందండి ఫ్లైట్. అంటే మార్నింగ్ మార్నింగ్ అవర్స్లో జర్నీ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ ఫైవ్ అయిపోయింది మేము వెళ్ళేసరికి. ఇక్కడ చూసారు కదా, మా ఇద్దరికి పక్క పక్కనే సీట్స్ వచ్చాయన్నమాట. అమ్మ హ్యాపీలే అనిపించింది. ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ ఒక two and half hours journey చేస్తే varanasiకి రీచ్ అవుతాం. ఇక ల్యాండ్ అయిపోయాము varanasiలో. నిజంగా varanasi ఎయిర్పోర్ట్లో దిగగానే అక్కడ varanasi కాశీకి సంబంధించిన పిక్స్ అవన్నీ కూడా డిస్ప్లే అవుతూ ఉంటాయండి అక్కడ. చాలా బాగా అనిపించింది. ఇక జస్ట్ బయటకు వచ్చి చూస్తే మొత్తం చిమ్మ చీకటి. జస్ట్ టైం వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ మాత్రమే. అండ్ ఎంత చల్లగా ఉందంటే ఒక్కటే షివరింగ్ అనమాట. ఏంటబ్బా మనం ఏంటి కాశ్మీర్ లాంటి ప్లేస్కి వచ్చామా అని ఫీల్ అయ్యాం. సో.